మెదక్ జిల్లా చేగుంట పట్టణ కేంద్రంలోని స్పోర్ట్స్ స్కూల్ విద్యార్థులు ఉపాధ్యాయుల కొరతపై ఆందోళనకు దిగారు. గత 6 నెలలుగా పాఠశాలలో ఉపాధ్యాయులు లేకపోవడంతో సిలబస్ పూర్తి కావటం లేదని విద్యార్థులు గాంధీ చౌరస్తా వద్ద రాస్తారోకో నిర్వహించారు. విద్యార్థులు మాట్లాడుతూ, మాకు ఆర్డీఓ వచ్చి న్యాయం చేయాలి, మాకు చదువు కోల్పోతున్నాం, భవిష్యత్తు దెబ్బతింటోంది అని వాపోయారు. విషయం తెలుసుకున్న చేగుంట పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విద్యార్థులతో మాట్లాడి సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. పోలీసులు హామీ ఇవ్వడంతో విద్యార్థులు రాస్తారోకోను విరమించారు.
తెలియదండి, రూల్స్ ప్రకారంగా తీసుకుంటారు. నార్మల్గా తీసుకోవడానికి ఉండదు. 6 నెలల నుంచి అసలు మీకు క్లాసులే కాలేదా? టీచర్ లేదా? రాజేశ్వరి మేడం లేదా నాన్న? చూడండి ఎంత ఎట్లా చేస్తున్నారు నాన్న మీరు.
మేడం, అది హై వెయిటేజ్ సబ్జెక్ట్ మేడం. మాకు ఒక లెసన్ ఒక్కొక్క పీరియడ్ లో ఏమవుతుంది చెప్పండి. అది 1-2 లెసన్స్ అయింది మేడం. 2 లెసన్స్ అయినాయి మేడం, మాకు ఆపింది.
మీకు హాలిడేస్ టైంలో చేయలేదా
మేడం, ఆ సర్వీస్ చేశారు కానీ మాకు టీచరే లేదు అక్కడ. ఏం చేయాలి మేము ఉండి కూడా? 2 సబ్జెక్ట్ హై స్కోర్ అది మా లైఫ్ మేడం. అది రోడ్డు మీద వచ్చి
నాన్న? నిజమే అది. ప్రిన్సిపల్ మేడం ఇప్పుడే చెప్పారు మీకు. నిజం కాకపోతే మళ్ళీ వచ్చి కూర్చోండి, మేమే ఎంకరేజ్ చేస్తాము.
మేడం ఆల్రెడీ ఫోన్ చేసిందంట నిన్న ఆటో లేదు.